Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి మీకు ఈ connection లో justice జరుగుతుందా లేదా, అండ్ మీ పర్సన్ current energies ఎలా ఉన్నాయి, ఒకవేళ justice జరిగితే ఎన్ని రోజులలో justice జరుగుతుంది అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇందులో మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేశాక మీకు అసలు ఈ connection లో justice జరుగుతుందా లేదా అనేది క్లారిటీ తెచ్చుకుందాం. ఒకవేళ justice జరిగితే ఎన్ని డేస్ లో జరుగుతుంది అనేది కూడా క్లారిటీ తెచ్చుకుందాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెసనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకుని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And old subscribers అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సో మీరు ఎవరి కోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో వాళ్ళ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading from my collective who are watching this video. What are the current energies of my collective partners? Please clarify. Current energies. Page of Swords. Okay. So ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా హార్ట్ బ్రోకెన్ లో ఉన్నారు. ఇప్పుడు చాలా చాలా బాధపడుతున్నారు because something has happened. Third party influence కనిపిస్తుంది, డబుల్ ఎనర్జీస్ ఉన్నాయి, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ కి ఎవరో థర్డ్ పార్టీ వల్ల చాలా చాలా ప్రాబ్లం క్రియేట్ అయింది, అందుకే హార్ట్ బ్రోక్ లో ఉన్నారు. అండ్ ఆల్సో ఈ కనెక్షన్ కోసం ఎవరో థర్డ్ పార్టీ ఒక గైడెన్స్ ఇవ్వడం, లేకపోతే తన తప్పు ఉంది అని చూపించడము, అది ఈ పర్సన్ కి హార్ట్ బ్రోక్ అవ్వడము. Because ఇక్కడ someone is questioning your person. So అందుకనే ఈ పర్సన్ కి చాలా చాలా బాధలో ఉన్నారు అండ్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు ఈ పర్సన్. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ ఒక స్టాకింగ్ ఎనర్జీలో ఖచ్చితంగా ఉన్నారు. Because మనం క్లారిఫై చేద్దాము. ప్రజెంట్ అయితే మీకోసం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం, థర్డ్ పార్టీతో కనెక్ట్ అవ్వడం, వాళ్ళ నుంచి సజెషన్స్ తీసుకోవడం ఈ కనెక్షన్ గురించి అని ఈ పర్సన్ చేస్తున్నారు. సో అది ఎందుకు చేస్తున్నారు ఏంటి అనేది let's clarify. Okay, so universe, please tell me why Page of Swords here, what is happening, why Page of Swords here, what is happening in my Collectives partner's life. What is happening, universe? Why Page of Swords? Why are they in Page of Swords energies? Please clarify. Six of Wands, Queen of Pentacles, King of Cups, Ten of Swords. Okay, so ఇక్కడ లిటరలీ మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, because ఈ పర్సన్ కి చాలా చాలా రియలైజేషన్స్ వచ్చాయి అండ్ చాలా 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 తెలుసుకున్నారు యాక్చువల్లీ, because చాలా పెయిన్ కి కాజ్ అయ్యారు ఈ పర్సన్. మీతో ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్స్ ఈ పర్సన్ కి వస్తున్నాయి ఇప్పుడు. ఎందుకు అంటే ఈ పర్సన్ చాలా చాలా పెయిన్ గో త్రూ అయ్యారు, ఒక కంప్లీషన్ చూసారనమాట. Because తను చాలా హార్ట్ బ్రోకెన్ లో ఉన్నారు. ఆ హార్ట్ బ్రోకెన్ కి రీజన్ కూడా సమ్ లేడీ ఆర్ సమ్ ఒక మేల్ ఫిగర్ ఎవరైనా కూడా తనకి ఒక ప్రాపర్ గైడెన్స్ ఇచ్చారు. See again double confirmation, Three of Swords. So ఇక్కడ ఈ పర్సన్ థర్డ్ పార్టీ ఎనర్జీస్ లో చాలా చాలా హార్ట్ బ్రోకెన్ గా ఉన్నారు. అండ్ తనని చాలా క్వశ్చన్ చేయడం, దానివల్ల ఈ పర్సన్ కి హార్ట్ బ్రోక్ అవ్వడం, చాలా పెయిన్ఫుల్ గా ఫీల్ అవ్వడం, ఒక బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీస్ జరిగినట్టు ఫీల్ అవ్వడం ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు మీకోసం. అందుకే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. అండ్ ఇంకొక వేలో కూడా ఇక్కడ ఏంటి అంటే కొంతమంది ఈ పర్సన్ కి ఈ కనెక్షన్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పడానికి ట్రై చేస్తున్నారు. దానివల్ల కూడా ఈ పర్సన్ కి రియలైజేషన్స్ వచ్చాయి. సో అందుకని ఇప్పుడు ఈ పర్సన్ ఈ కనెక్షన్ మీద వర్క్ చేయాలి, ఈ కనెక్షన్ తో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, తను ఒక పవర్ లో ఉండి ఈ కనెక్షన్ కి ఒక రెప్యుటేషన్ తీసుకురావాలి, ఒక సక్సెస్ తీసుకురావాలని అనుకుంటున్నారు. But still will clarify, universe clarify why Six of Wands, Queen of Pentacles, King of Cups, Hanged Man, Wheel of Fortune, Knight of Swords and Nine of Wands. ఈ పర్సన్ ఇంకా గార్డెడ్ అప్ ఎనర్జీస్ లోనే ఉన్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఏదైతే స్టక్ పొజిషన్ లో మిమ్మల్ని పెట్టేశారో, ఈ పర్సన్ పెట్టారో అందులో నుంచి బయటికి రావాలి, ఈ కనెక్షన్ కి ఒక justice చేయాలి, ఒక రెప్యుటేషన్ తీసుకురావాలనుకుంటున్నారు. Because ఈ పర్సన్ ఇప్పుడు కర్మ ఫేస్ చేస్తున్నారు. ఏ థర్డ్ పార్టీని అయితే నమ్ముకొని ఈ పర్సన్ వెళ్ళారో ఆ థర్డ్ పార్టీ ఈ పర్సన్ కి చాలా చాలా లెసన్స్ నేర్పించారు. అందుకే యూనివర్స్ తనని పుష్ చేస్తున్నారు మళ్ళీ మీతో రీసైకిల్ రీయూనియన్ చేయమని చెప్పి. అందుకనే ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. తను ఒక స్టాకింగ్ ఎనర్జీస్ లో ఉన్నారు. స్టిల్ గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు, బట్ స్టిల్ స్టాక్ చేసి మిమ్మల్ని మళ్ళీ తన లైఫ్ లోకి ఎలా తెచ్చుకోవాలి అనే ఒక థింకింగ్ ప్రాసెస్ లో అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు.
Okay, మీ ఎనర్జీస్ చూద్దాం. Universe, please clarify what are my collective partners energies. What are my collective partners, collectives energies, sorry. What are my collective energies at the moment? Page of Pentacles and Seven of Swords. మీరైతే ఈ పర్సన్ తో ఒక న్యూ బిగినింగ్ అవ్వాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ నుంచి ఒక చిన్న కమ్యూనికేషన్ రావాలనుకుంటున్నారు. Because మీకు నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్ ఉండొచ్చు. ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసేసి థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోయారు. అందుకే మీరు ఇప్పుడు చాలా హోప్లెస్ గా ఫీల్ అవుతున్నారు, చాలా చాలా భయపడుతున్నారు, చాలా రిస్ట్రిక్టెడ్ గా ఫీల్ అవుతున్నారు. మీకు ప్రాపర్ justice జరగలేదు అని చెప్పి యూనివర్స్ ని అడుగుతున్నారు. మళ్ళీ రీయూనియన్ కావాలి, ఈ connection మళ్ళీ ముందుకెళ్ళాలి అనే ఒక ఇంటెన్షన్ తో మీరు ఉన్నారు. సో యూనివర్స్ అయితే మీకు ప్రాపర్ జడ్జ్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. బట్ మీరైతే చాలా ఫియర్ తో మీకు చాలా అన్ఫేర్ జరిగింది ఈ connection లో, చాలా చీటింగ్ జరిగింది అనే ఒక ఇంటెన్షన్ లో ఉన్నారు. బట్ స్టిల్ మీరు ఈ పర్సన్ నుంచి ఒక కనెక్షన్ కోసం, ఒక కమ్యూనికేషన్, చిన్న మెసేజ్ ఆర్ కాల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు ఖచ్చితంగా. So let's clarify Page of Pentacles, universe. Let's clarify why Page of Pentacles. King of Pentacles, Emperor and Knight of Swords, Four of Wands. So ఇక్కడ మీకైతే స్టెబిలిటీ కావాలి మీ పర్సన్ తోటి. బట్ మీరైతే చాలా చాలా స్టబర్న్ గా ఈ కనెక్షన్ కోసం స్టెబిలిటీ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీ పర్సన్ తో రియూనియన్ అవ్వాలి, ఫాస్ట్ గా కమ్యూనికేట్ చేయాలి, మీ పర్సన్ తో ఒక కైండ్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ చేసినా లేకపోతే ఏం చేసినా ఒక కరేజియస్ గా ఈ పర్సన్, ఈ కనెక్షన్ కోసం మీరు ఫైట్ చేయాలి అనుకుంటున్నారు. Because మీకు ఖచ్చితంగా ఈ పర్సన్, ఈ కనెక్షన్ కావాలి. మీరు చాలా మొండిగా ఈ కనెక్షన్ లో ఉంటున్నారు. Because ఈ పర్సన్ తో మీకు ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఒక సక్సెస్ కావాలి, ఒక రియూనియన్ కావాలి, ఎంగేజ్మెంట్, మ్యారేజ్ లాంటివి కావాలి. అందుకనే మీరు ఇంత ఫాస్ట్ ఎనర్జీలో, ఇంత స్టెబిలిటీతో మొండిగా మీరు బిహేవ్ చేస్తున్నారు. Because ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు అనే ఒక ఇంటెన్షన్స్ మీకు ఉన్నాయి. అందుకని మీరు ఇటు మీ పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ చేస్తూ ఈ కనెక్షన్ కూడా వర్కౌట్ అవ్వాలి, ఈ కనెక్షన్ లో కూడా సక్సెస్ అవ్వాలి అనే ఒక మొండిగా మీ పవర్ లో మీరుండి ఈ కనెక్షన్ ని నిలబెట్టుకోవాలనుకుంటున్నారు. Let's clarify. Seven of Wands, Magician, Four of Pentacles and Two of Pentacles. మీరు కూడా చాలా జగ్లింగ్ ఎనర్జీస్ లో ఉన్నారు. అంటే మీకు ఈ కనెక్షన్ సక్సెస్ అవుతుందా లేదా, మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుందా లేదా అని భయపడుతున్నారు, బాధపడుతున్నారు అండ్ వాల్ పెట్టేయాలి కాసేపు అనుకుంటున్నారు. బట్ స్టిల్ మీరు తెలిసి తెలియక ఆర్ ఎల్స్ కాన్షియస్ గానే అన్కాన్షియస్ గానే మీరు మీ పర్సన్ ని మళ్ళీ మేనిఫెస్ట్ చేస్తున్నారు, మళ్ళీ ఈ పర్సన్ కావాలనుకుంటున్నారు. అంటే మీరు ఎలా ఉన్నారంటే రెండు వైపులు ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్ లోకి వస్తారా, ఈ పర్సన్ తో ఇంకా నేను హోప్ పెట్టుకోవాలా అని గివ్ అప్ ఇచ్చేస్తున్నారు, వాల్ పెట్టేయాలనుకుంటున్నారు ఈ కనెక్షన్ కి. ఇంకా కాసేపు వచ్చేసి లేదు ఈ పర్సన్ నాకు కావాలి, ఈ పర్సన్ కోసమే నేను వెయిట్ చేస్తున్నాను, సో ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్ లో ఖచ్చితంగా రావాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ మీ కనెక్షన్ ని ఇలా స్ట్రాంగ్ గా పట్టేసుకొని ఉండాలి, వదిలేయొద్దు అని ఆలోచిస్తున్నారు. మీ ఇన్సెక్యూరిటీస్ ఉన్నా, ఏదైనా ఇష్యూస్ ఉన్నా ఆ ఇష్యూస్ ని సార్ట్ అవుట్ చేసుకోవాలి, బట్ మీరైతే ఓపెన్ అప్ అవ్వకూడదు అనే ఒక ఇంటెన్షన్ లో ఉన్నారు. మీ పర్సన్ దగ్గర నుంచి కాల్ ఆర్ మెసేజ్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఓకే, సో చూద్దాం అసలు ఈ కనెక్షన్ లో మీకు అసలు justice జరుగుతుందా, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్ లోకి వస్తారా? Let's see. Universe, please clarify. Is there any justice for this connection? Universe, please clarify. Knight of Swords, Two of Cups, Seven of Cups, Knight of Cups, Six of Swords and the Fool. ఖచ్చితంగా మీకు justice జరిగే ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అంటే justice జరిగేదానికన్నా ముందు మీరు చాలా చాలా కన్ఫ్యూజ్ ఫీల్ అవుతారు, చాలా స్లీప్లెస్ నైట్స్ చూస్తారు. బట్ ఇక్కడ మీకు ఒక టాక్సిక్ సైకిల్స్ ఎండ్ అయిపోతుంది, సో that మీరు హీల్ అవుతారు అండ్ మీరు వెయిట్ చేసేదానికి ఒక ప్రాపర్ రిజల్ట్స్ అనేది వస్తుంది. అది కూడా చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాక, చాలా చాలా థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఈ థర్డ్ పార్టీ మొత్తం మీరు ఎండ్ చేసేసి ఈ బర్డెన్ అంతా తీసేస్తే మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ కనెక్షన్ లో మీకు justice అయితే ఉంటుంది, but it will take lot of lot of time. అది ఎంత టైం అనేది మనం చెప్పలేము, because ఇక్కడ చాలా మందికి ఆప్షన్స్ ఉన్నాయి అండ్ చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్. దానివల్ల మీకు కొన్ని టైమ్స్ లో గివ్ అప్ ఇచ్చేయాలి ఈ కనెక్షన్, ఇంకా నా వల్ల కాదు అని అనుకుంటారు. బట్ కొన్ని టైమ్స్ లో మళ్ళీ ఈ పర్సన్ తో ఒక సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతారు. బట్ ఇక్కడ ఏంటంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక డివైన్లీ కనెక్టెడ్ కనెక్షన్ అన్నమాట. ఖచ్చితంగా ఈ పర్సన్ మీరు డెస్టైన్డ్ కనెక్షన్. సో justice అయితే మీకు జరుగుతుంది. బట్ మీరు ఒక ఈ కాన్ఫ్లిక్ట్ జోన్ నుంచి ఒక కామర్ వాటర్ లోకి మీరు వెళ్తారు. ఎందుకంటే ఒక kind of new beginning, new start అనేది మీరు చూస్తారు. మీ పర్సనే మీ దగ్గరకు వచ్చి అపాలజీ చెప్పి లేదా మళ్ళీ రీస్టార్ట్ చేద్దాము అని అడిగి ఒక kind of new beginning start అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. రిస్క్ అయితే తీసుకుంటారు.
ఈ రిస్క్ తీసుకోవడం వల్ల మీకు ఒక new beginnings and new start జరుగుతుంది. అండ్ చాలా మందికి ట్రావెలింగ్ కూడా కనిపిస్తుంది. లైక్ డిఫరెంట్ సిటీ స్టేట్స్ లో ఉంటే మీ పర్సన్ మీరు ట్రావెల్ చేసి మళ్ళీ మీరు టుగెదర్ అవుతారు, because two of cups. So me person కి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, మీకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, ఎట్ the end మీరే మళ్ళీ ఒక పార్ట్నర్స్ లాగా అవుతారంట, because destined partners మీరు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయి. బట్ ఈ కొన్ని స్ట్రగుల్స్ అయితే మీరు ఖచ్చితంగా ఫేస్ చేయాలి, because చాలా చాలా ఫియర్స్ ఉంటాయి, భయాలు ఉంటాయి, చాలా స్లీప్లెస్ నైట్స్ చూస్తారు అండ్ చాలా చాలా ఆర్గ్యుమెంట్స్, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఇవన్నీ ఉంటాయి. బట్ అవన్నీ ఫేస్ చేసుకోగలిగితే, మీరు ముందుకెళ్తే మీకు justice జరుగుతుంది. But still we'll clarify why Nine of Swords, universe, why Nine of Swords, Seven of Cups, Lovers. Divine blessings అయితే మీకు ఖచ్చితంగా ఉన్నాయండి. Okay, why Nine of Swords, Seven of Cups, wish fulfillment and Six of Swords? Please clarify, universe. Power, King of Swords. So ఈ connection లో చాలా చాలా టవర్ మూమెంట్స్ చూస్తారు మీరు, because ఇంత ఈజీగా ఈ కనెక్షన్ ముందుకెళ్లే ఛాన్సెస్ లేవు. Because ఒక టవర్ మూమెంట్ రావడం వల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ మీకు ముందుకెళ్ళాలా వెనుకకెళ్ళాలా అనే భయాలు ఉంటాయి. ఆ భయాల్లో నుంచి మీరు ఒక క్లారిటీ తెచ్చుకుంటేనే, గార్డెడ్ అప్ ఎనర్జీ నుంచి బయటికి వెళ్తేనే, ప్రాక్టికల్ గా ఉంటేనే మీకు justice జరుగుతుంది. Because చాలా చాలా ఓవర్ థింకింగ్ ఉంటుంది, ఏమవుతుందో అనే భయాలు ఉంటాయి. బట్ ఎట్ లాస్ట్ మీకు ఒక సక్సెస్ అయితే వస్తుంది, because definite గా ఏంజల్ గైడెన్స్ అయితే మీకు ఉన్నాయి. Let's clarify the Tower as well. Three of Swords and Three of Pentacles. ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ ఉంది. సో థర్డ్ పార్టీ ఉందన్న విషయం మీరు తెలుసుకుంటారు, ఆర్ ఎల్స్ ఆల్రెడీ తెలిస్తే థర్డ్ పార్టీ కొంచెం ఇష్యూస్ క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ థర్డ్ పార్టీ డెఫినెట్ గా ఎండ్ అయిపోతుంది. మీకు ఒక new success, new happy marital life or happy get together, reunion అనేది జరుగుతుంది. Because ఒక ప్యాషనేటెడ్ కమ్యూనికేషన్ అనేది మీకు మీ పర్సన్ దగ్గర నుంచి ఖచ్చితంగా వస్తుంది. సో let's see, ఈ పర్సన్ కోసం, ఈ కనెక్షన్ కోసం మీరు అసలు ఇంకా హోప్స్ పెట్టుకోవచ్చా? Let's clarify. Universe, please clarify. ఇంకా హోప్స్ పెట్టుకోవచ్చా ఈ కనెక్షన్ పైన మా collectives? Please clarify. The Star, Ace of Wands, Five of Wands, World, the Fool and Nine of Cups. ఖచ్చితంగా మీ విష్ అయితే ఫుల్ఫిల్ అవుతుంది. అంటే ఇది ఒక ఆస్పీషియస్ కనెక్షన్ గా ముందుకెళ్తుంది. ఏదైతే థర్డ్ పార్టీ ఉన్నారో థర్డ్ పార్టీ అందరూ కూడా రిమూవ్ అయిపోతారు మీ కనెక్షన్ లో. Because universe blessings ఉన్నాయి మీకు. ఈ టాక్సిక్ సైకిల్స్ అన్ని ఎండ్ అయిపోతే ప్యాషనేట్ న్యూ బిగినింగ్స్ వస్తాయి. మీరు రిస్క్ తీసుకుంటారు. రిస్క్ తీసుకోవడం వల్లనే మీకు ఒక హ్యాపీ ఫ్యామిలీ చూస్తారు. మిమ్మల్ని ఒక రెస్పెక్టెడ్ పొజిషన్ లో మిమ్మల్ని మీరు పెట్టుకుంటారు. అండ్ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మీకు కైండ్ ఆఫ్ రెస్పెక్ట్, ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. Because ఖచ్చితంగా మీరు ఈ కనెక్షన్ లో ఫైట్ చేస్తే ఈ థర్డ్ పార్టీ అనేవి రిమూవ్ అయిపోతాయి. ఖచ్చితంగా ఈ థర్డ్ పార్టీతో టాక్సిక్ సైకిల్స్ కట్ అయిపోయి మీకు ఒక ఆస్పీషియస్ కనెక్షన్ గా న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. అండ్ మీరు తీసుకున్న రిస్క్ కి మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు ఒక హ్యాపీ ఫ్యామిలీ చూస్తారు, మ్యారేజ్ అవుతుంది అండ్ చాలా చాలా స్టెబిలిటీ వస్తుంది. మ్యారేజ్ అయ్యాక కూడా మీరు చాలా చాలా అబండెన్స్ చూస్తారు. Because ఖచ్చితంగా మీరు ఒక ఇండివిజువల్ ఇండిపెండెంట్ పర్సన్. సో మీ గ్రోత్ మీద మీరు చాలా చాలా వర్క్ చేస్తారు. యాజ్ వెల్ యాజ్ ఈ రిలేషన్షిప్ ని ఒక హ్యాపీ ఫ్యామిలీగా క్రియేట్ చేసుకోవడానికి కూడా మీరు ట్రై చేస్తారు. సో ఖచ్చితంగా ఈ కనెక్షన్ మీద హోప్స్ పెట్టుకోవచ్చు. బట్ ఎస్, కొన్ని స్ట్రగుల్స్ అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో వాటన్నిటిని మీరు ఫైట్ చేస్తే ఎట్ the end మీకు న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. So that is what it is. Okay, so అదనమాట. ఏంజల్ గైడెన్స్ చూద్దాం. Angels, please give your guidance. Please give your guidance, angels. Please give your guidance. Listen to your intuition. Success. Let go. Communicate clearly. See, communication అనేది చాలా చాలా క్లియర్ గా ఉండాలి. అండ్ మీ ఇంట్యూషన్ ని మీరు ఫాలో అవ్వండి. ఇంట్యూషన్ మిమ్మల్ని ఎప్పటికప్పుడు గైడ్ చేస్తుంటుంది ప్రాపర్ వేలో. సో మీరు ఏదైనా let go చేయాలి, మీ పర్సన్ ని క్షమించాలి, కనెక్షన్ లో చాలా ఇంప్రూవ్మెంట్ రావాలి అంటే ఖచ్చితంగా let go చేయండి. Let go చేస్తేనే మీకు ఒక సక్సెస్ అనేది వస్తుంది. ఓకే, సో ఖచ్చితంగా కమ్యూనికేట్ క్లియర్ గా చేయండి అండ్ చాలా పేషెన్స్ ఇంపార్టెంట్. అండ్ మీ ఇంట్యూషన్ ని కూడా ఫాలో చేయండి. సో that మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా వచ్చింది. It's a very big success. Okay, so అదనమాట ఈ రోజు మన వీడియో. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.